ఇప్పటి వరకు ప్రపంచంలోని కొన్ని దేశాల్లో మాత్రమే ఎయిర్ అంబులెన్స్లు అందుబాటులో ఉన్నాయి. అయితే త్వరలోనే మన దేశంలో కూడా ఈ ఎయిర్ అంబులెన్సులు అందుబాటులోకి రానున్నాయి. రన్వే అవసరం లేకుండా నిటారుగా టేకఫ్ ల్యాండ్ అయ్యే ఎయిర్ అంబులెన్సులు మన దేశంలో త్వరలోనే అందుబాటులోకి రాబోతున్నాయి. భారత్లో ఎయిర్ అంబులెన్స్ సేవలు అందించే సంస్థ ఐసిఏటిటి ఈ ప్లేన్ కంపెనీతో తాజాగా ఒప్పందం కుదుర్చుకుంది.
ఎక్కడైనా ప్రమాదం జరిగితే మనం ఏం చేస్తాం? వెంటనే అంబులెన్సులకు ఫోన్ చేస్తాం. ఎందుకంటే అంబులెన్సులు వీలైనంత తక్కువ సమయంలో ఆసుపత్రికి చేరుకుంటాయి. అయితే భారీగా రద్దీగా ఉన్న ప్రాంతాల్లో అంబులెన్సులు సైతం ఆ రద్దీని ఎదుర్కొంటూ ఆసుపత్రికి చేరుకోవాలంటే చాలా సమయం పడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రాణాపాయ స్థితిలో ఉండి అంబులెన్సులో వెళ్లిన వారి ప్రాణాలు దక్కుతాయనే గ్యారంటీ కూడా లేకుండా పోతోంది. అందుకే అతి తక్కువ సమయంలోనే పేషెంట్లను ఆసుపత్రికి తరలించేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వం చర్యలను వేగవంతం చేస్తోంది. ముఖ్యంగా అత్యవసర సమయాల్లో ఎంతగానో ఉపయోగపడే ఎయిర్ అంబులెన్సులను అందుబాటులోకి తీసుకురాబోతోంది. రన్వే అవసరం లేకుండా నిటారుగా టేకాఫ్, ల్యాండ్ అయ్యే ఎయిర్ అంబులెన్సులు మన దేశంలో త్వరలో అందుబాటులోకి రానున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో మాత్రమే ఎయిర్ అంబులెన్సులు అందుబాటులో ఉన్నాయి. మన దేశంలో రోడ్డు మార్గాలు సరిగ్గా లేని ప్రాంతాలు, రోడ్డుపై ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాలతో సహా అన్ని జిల్లాల్లోనూ త్వరలోనే ఎయిర్ అంబులెన్సులు అందుబాటులోకి రాబోతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఈ ఎయిర్ అంబులెన్సుల సేవలను వినియోగంలోకి తీసుకురానుంది. బెంగళూరుకు చెందిన విద్యుత్ విమాన అంకుర పరిశ్రమ ఇప్లేన్తో ఎయిర్ అంబులెన్స్ సేవలు అందించే సంస్థ ఐసీఏటీటీ వందల కోట్ల డాలర్ల విలువైన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం ఇప్లేన్ ఎయిర్ అంబులెన్సులను తయారు చేయనుంది. దేశంలోని ప్రతి జిల్లాలో ఎయిర్ అంబులెన్సులను అందుబాటులో ఉంచాలని కేంద్రం భావిస్తోంది. వేర్వేరు భౌగోళిక జనసాంద్రత కలిగిన ప్రదేశాల్లో స్థానిక అవసరాలకు అనుగుణంగా మూడు రకాల ప్రోటోటైప్లను ఇప్లేన్ రూపొందిస్తోంది. సాధారణ అంబులెన్సులో ఒక డ్రైవర్, ఒక వైద్య సిబ్బంది, స్ట్రెచ్చర్, అత్యవసర మందులు ఉన్నట్లుగానే ఈ ఎయిర్ అంబులెన్స్లోనూ ఉండబోతున్నాయి. కాకపోతే డ్రైవర్ స్థానంలో పైలట్ ఉండనున్నాడు. అలాగే ఇందులో రోగితో పాటు మరో వ్యక్తి కూడా ప్రయాణించే వెసులుబాటు ఉంది. ఈ ఎయిర్ అంబులెన్స్లో ఒక పైలట్, పారామెడిక్, పేషెంట్, స్ట్రెచ్చర్, అత్యవసర మందులు అందుబాటులో ఉంటాయి. ఈ అంబులెన్సులు గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. ఒకసారి ఛార్జీ చేస్తే నూట పది నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం వెళతాయి.
ఇప్లేన్ ఐసీఏటీటీ మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ఏడు వందల ఎనభై ఎనిమిది electric vertical takeoff landing air అంబులెన్స్లను ఇప్లేన్ సరఫరా చేయాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు చివరి త్రైమాసికం నాటికి ఎయిర్ అంబులెన్సులను సరఫరా చేయాలని ఇప్లేన్ సంస్థ భావిస్తోంది. రెండు వేల ఇరవై ఆరులోని అందుబాటులోకి రాబోతున్న ఈ ఎయిర్ అంబులెన్స్ సేవల వల్ల గిరిజన ప్రాంతాల ప్రజలతో పాటు రోడ్డు రవాణా సరిగ్గా లేని, ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాల ప్రజలకు కూడా పెద్ద ఎత్తున లాభపడబోతున్నారు. ఈ ఎయిర్ అంబులెన్స్ సేవలు దేశవ్యాప్తంగా వినియోగంలోకి వస్తే ప్రమాదానికి గురైన వారి మరణాల సంఖ్య చాలా వరకు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో ఆసుపత్రులకు వెళ్లే మార్గంలోని ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎయిర్ అంబులెన్స్ను వినియోగించడం ద్వారా ఎమర్జెన్సీ సమయంలో చాలా ఉపయోగకరంగా ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
మన దేశంలో ఎయిర్ అంబులెన్సులు అందుబాటులోకి వస్తే ప్రమాదానికి గురైన ఎంతో మందిని రక్షించడం సులువవుతోంది. అందుకే దేశంలోని అన్ని జిల్లాల్లో ఎయిర్ అంబులెన్స్లను వినియోగించాలని కేంద్రం భావిస్తోంది.